హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, మా పేరు నాగరాజ్ అండి.
మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే చెప్తారా?
చెప్పండి, అడగండి.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చి వన్ మంత్ కంప్లీట్ అవుతుంది కదా ఈ రోజుతో, మీకు ఎలా అనిపిస్తుంది?
అవుతుంది. నాకైతే కొంచెం మంచిగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే నాకు ఇప్పుడు పైన మంత్లో పైన అదే పైన సంవత్సరంలో నాకు ఒక ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు ఈ మంత్లో నాకు కన్ఫర్మ్ అయిపోయింది. అది ఏంటంటే సినిమా ఒక ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నా.
మీరు ఒక ఆర్టిస్టా? మీరు
అది అల్లరి నరేష్ షోకి మూవీలో ఒక ఛాన్స్ వచ్చింది, వెళ్తున్నా.
లాస్ట్ ఇయర్ బెస్ట్ అనిపించింది, ఇయర్ బెస్ట్ అనిపించింది?
రోజులు అన్నీ ఒకటే కదండి, సంవత్సరాలు ఏం మనం ఇది లక్కు బాగుంటే ఏమైపోతుందో తెలియదు కదా.
ఓకే, లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇంకా బెస్ట్గా ఉండాలనుకుంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
డబ్బుంటే ప్రతిరోజు పండగే, నిజంగా చెప్తున్నా. ఆ ఇయర్ కాదు ఈ ఇయర్ కాదు, డబ్బు ఉండాలి. నేను మనిషికి డబ్బు ఉంటే మాత్రం ఏమైనా చేయొచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు, అంతే.
ఓకే, ఈ ఇయర్లో మీ గోల్స్ ఏమైనా ఉన్నాయి?
ఈ ఇయర్స్లో నాకు మూవీస్ గోల్స్, ఒక మంచి ఆర్టిస్ట్కి ఎదగాలని ఒక గోల్స్, అంతే.
ఒక మంచి మూవీలో ఆఫర్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.